పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ అయ్యారు అల్లు అర్జున్ గారితో ట్రావెల్ అయ్యారు శిరీష్ గారితో ట్రావెల్ అయ్యారు ముగ్గురులో ఉన్న కామన్ క్వాలిటీ ఒకటి చెప్పండి వాళ్ళు వర్క్ వాళ్ళు చేసుకుంటారు అంతే వేరే దాంట్లో వేలు పెట్టరు దట్స్ ఇట్ అంటే డైరెక్టర్ వచ్చి కథ చెప్తే ఎస్ ఈ కథ లాక్ అయిపోతే షూటింగ్కి రావటం ఆ ఉన్నంతసేపు అక్కడ గ్యాప్లో ఏదన్నా పాత్ర ఏదన్నా మాట్లాడుకోవటం ఏదైనా జోక్ వేయడం లేకపోతే ఏదైనా సబ్జెక్ట్ గురించి వింటమే తప్ప వేరే ఆటల గురించి కానీ ఇంకో ఇంకోళ్ళ గురించి కానీ ఎప్పుడూ ఉండదు జస్ట్ వర్క్ సినిమా సినిమా ఎందుకంటే వాళ్ళు పుట్టడమే అమ్మ అని కాకుండా సినిమా అని పుట్టారు ఎందుకంటే అల్లురాజ్య గారు కుటుంబం నుంచి అలాగే చిరంజీవి గారు కుటుంబం గారి నుంచి వాళ్ళ వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేవగానే మొత్తం ఇంట్లో అందరూ ఆర్టిస్టులు కనబడుతుంటారు అంతే వావా ఫ్యామిలీని మొత్తం ఇప్పుడు అయ్యాను మనం మనందా ఇందాక మనం డిస్కస్ చేస్తున్నాం ఇటు చూస్తే నాన్న అటు చూస్తే తాత ఇటు చూస్తే బాబాయ్ అటు చూస్తే ఆ ఫ్యామిలీ మొత్తం అంతా వాళ్లే కదా ఆ ఫ్యామిలీ నుంచి వాళ్ళకి అదే ఉంటుంది అంతే తప్ప వేరే వాటిల్లో చెప్పడం కానీ మాట్లాడటం కానీ అది ఏమీ ఉండదు అంటే ట్రైనింగ్ అలా ఇచ్చాను